స్మోకింగ్ చేసే వాళ్ళకి ఎప్పుడు మేము డెంటల్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి, మా పళ్ళు ఎప్పుడు పాడైపోయినట్టు ఎట్లా తెలుస్తుంది, మా చిగుళ్ళు ప్రాబ్లం ఉన్నట్టు ఎట్లా తెలుస్తుంది అని చాలామంది అడుగుతూ ఉంటారు. సో జనరల్గా మనందరికీ తెలిసిందే, స్మోకింగ్ చేసే వాళ్ళకి తెలిసిందే, స్మోకింగ్ చేయటమే కరెక్ట్ కాదు. సరే, okay, coming to the point, smoke చేసిన తర్వాత మనకు రెగ్యులర్గా క్రానిక్ స్మోకింగ్ చేస్తున్నప్పుడు ఏంటంటే మనకి చిగుళ్ళ మీద దాని ప్రభావం అనేది ఇమ్మీడియట్గా పడుతూ ఉంటుంది. ఇది లాంగ్ స్టాండింగ్లో ఏమవుతుందంటే పండ్లు చిగుళ్ళు ఎలా కలర్లో ఉంటాయి, మనకి పేల్ పింక్ అంటాం, పేల్ పింక్ కలర్లో ఉంటాయి. ఈ పేల్ పింక్ కలర్ కాస్త మనకి ముదురు రంగు కలర్లోకి వెళ్తుంది. కొన్నిసార్లు బాగా purplish discolouration, marginal purplish discolouration, లేకపోతే పర్ప్లిష్ బ్లాకిష్ డిస్కలరేషన్ ఇట్లా జరుగుతూ ఉంటుంది. సో దీనికి ఏంటంటే మనకి పెదాలు కూడా నల్లగా అవుతుంటాయి, పర్ప్లిష్గా అవుతుంటాయి. సో ఇవన్నీ కూడా చేంజెస్ ఇన్ గమ్స్ అన్నమాట. సో ఈ చేంజెస్ ఎక్కువగా ఉన్నప్పుడు, లేకపోతే నోట్లోంచి రక్తం వస్తున్నప్పుడు, నోటి దుర్వాసన ఎక్కువైనప్పుడు డెఫినెట్గా మీరు డెంటల్ డాక్టర్ గారిని కలవాల్సి ఉంటుంది.